మేము పట్టుకెళ్తాం, మేము పట్టుకెళ్తాం, మేము పట్టుకెళ్తాం.
ఎన్ని ఇల్లు ఉన్నాయి నీకు ఈడ?
One second, one second, please, one second.
ఇక్కడ Christian ఇల్లు ఉన్నాయా నీకు ఈడ?
మీరు పర్మిషన్ ఉందా అని అడుగుతున్నారు కదా.
నీకు క్రిస్టియన్ ఎవరైనా నీకు క్రిస్టియన్ ఇల్లు ఉన్నాయా నీకు ఈడ?
ఆగండి, ఒక్క నిమిషం ఆగు.
నాకు అది చూపెట్టు,
అట్లా కాదే, మీకెంత రైట్స్ ఉంటే మాకు కూడా అంతే రైట్స్ ఉంటాయన్నా.
చూపెట్టే. చూపిస్తా కదా, చూపెట్టు. ఇక్కడ ఏం లేదు, ఇల్లు చూపెట్టు. క్రిస్టియన్స్ ఇల్లు చూపెట్టు నువ్వు.
అన్నా, ఎవరు మాట్లాడుతున్నారు?
ఎవరు
అంటే దేనికి సంబంధించింది అంటే కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ.
నీ దగ్గర చేసుకో.
నేను క్రిస్టియను, భారతదేశంలో పుట్టినాక క్రిస్టియను.
క్రిస్టియనే స్వామి.
నువ్వు విను.
సర్టిఫికేట్ మీద ఉండి ఇంకో సర్టిఫికేట్.
అంటే సార్, మేము అసలు వేరే మతాల గురించి ఎలాంటి ఇబ్బంది పడేట్టు ఉండదు సార్. మేము రాసి మీకు అప్పచెప్తాం.
ఆయన చెప్పమను మళ్ళీ, ఆయన చెప్పమను.
మీకు లీగల్ ఉంటుంది, వచ్చి మీకు మీ సంతకం పెట్టి తీసుకుంటాం.
మరి ఇక్కడ ఉన్నావు, లోకల్ చర్చి వాళ్ళు ఒకరు
నా లోకల్
మరి ఏ రకంగా ఏ లోకల్
రైట్.
మీ గుడికాడ పూజ చేసుకుంటే మాట్లాడితే మా గురించి మాట్లాడాలి.
ఇక్కడ
మీ గుడి కాడికి వచ్చి మేము మాట్లాడితే మా గురించి మాట్లాడాలి.
వ్యభిచారం చేయొద్దు అన్నమాట తప్పేనా?
మీ గుళ్ళకి ఎందుకు వచ్చినావు అంటే
తప్పే కదా. అలాంటి విషయాలు మనం చెప్పకూడదు కదా.
చెప్పు.
మంచి మాట చెప్తే తప్పేమన్నా? తల్లిదండ్రులు సన్మానించమన్నా మంచిదే కదా, అందులో తప్పేమున్నది?
నాకు ఇచ్చినావు, నాకు ఇచ్చినావు.
మాకు ఇచ్చిన అవసరం లేదు.
మరి కాదే, నాకు ఇచ్చినావు, నాకు ఇచ్చినావు, సైలెంట్ కదా మరి. మీరు మాట్లాడుతున్నారు ఇప్పుడు, మీరు మాట్లాడుతున్నారు. మా ఇష్టం ఉంటే మీ గుళ్ళకి వస్తాం, నా ఇష్టం లేకపోతే మీ గుళ్ళకి రాము. మా ఇష్టం ఉన్నాడు ఎందుకంటే మీ గుళ్ళకి వస్తాను, మీ వద్దంటున్నా. మీ గుళ్ళకి వస్తాను, మీ వద్దంటున్నా.
మేము తీసుకొచ్చి మీకు ఇస్తున్నామా?
మరి ఎందుకని?
మీరు మారు చదువురు.
బలవంతంగా ఈ మత ప్రచారం శక్తి దేవుడు ఎక్కడెక్కడ ఉంటే దాన్ని కింద పెట్టకుండా పోతా ఉన్నారు. మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు ఇట్లా హిందువులు పెట్టడానికి అంటే, మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్ నుండి పర్మిషన్ తీసుకున్నాం. మరి పర్మిషన్ లెటర్ ఏదైనా ఒక 5 నిమిషాలు ఆగండి అని అన్నారు. 5 నిమిషాలు ఎందుకు మీకు పర్మిషన్ వచ్చారు కాబట్టి అది చూపిస్తే మేము సైలెంట్ పోవచ్చు. అంటే సరే ఆర్టికల్ 28 అన్నారు, అది అన్నారు, ఏదైనా పర్లేదు, మాకు అవన్నీ పక్క పెట్టని మీరు లోపలికి వచ్చారు కదా, బలవంతపు ఈ హిందువులు కించపరిచేలాగా మీరు దేవుని కింద పెట్టుకుంటూ పోతారు. మాకు సంబంధించిన ఒక లెటర్ చూపించండి.
వాళ్ళు తీసుకుంటే ఇచ్చేస్తాం, లేకపోతే ఇస్తాం, లేకపోతే లేదు సార్.
మీకు ఇచ్చే వాళ్ళు తీసుకుంటే ఇస్తారు.
లేకపోతే
అంతకు మంచి మీది సార్, మేము సిద్దిపేట నుంచి ఈడికి వచ్చినాం. మీరు పోలీస్ స్టేషన్ అంటే ఉత్సవర్తన మేము ఎందుకంటాం సార్? మేము అట్లా ఎవ్వరు
ప్లీజ్ అన్న జర ప్లీజ్ అన్న.
సార్, మేము అట్లాంటి మాటలు సార్ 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 మేము సార్
సార్ ఓకే, అవన్నీ పెట్టండి సార్. సర్టిఫికేట్ మీరు హిందువులు ఆగు, ఇది మేను, ఇది మేను, మీరు ఆగే నువ్వు
కలిసిన చేసుకోమని చెప్పిండు. సార్ తోటి కూడా మాట్లాడిచ్చిన. మాట్లాడితే మీరు వచ్చే పిటిషన్ వేయండి పోయి సార్, పర్మిషన్ కోసం పిటిషన్ వేయండి అని సార్కి చెప్తుంది అని అడిగి వచ్చినాం అంతే. అంతకు మించి మీది ఏది సర్టిఫికేట్లు అవన్నీ ఏం అడగలేదు సార్. మేము అంతే క్రీస్తు ప్రేమ అని చెప్పడానికి వచ్చినాం. మా ప్రార్థన చేస్తున్నాం సార్.
మాట్లాడుతున్నప్పుడు
సైకిల్ సైకిల్ ఉన్నది, చిన్న మెగాఫోన్ ఉంటుంది.
మెగాఫోన్ కదా సార్, గదే మెగాఫోన్
యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చిండు, ఆయన ఎంతో ప్రేమను అని చెప్పిండు అని చెప్పుకుంటా మేము
కళ్యాణం చేస్తాం.
సరే,
పత్రికలు ఇచ్చుకుంటా పోతాం సార్ అది.
క్రిస్మస్ శుభాకాంక్షలు అని చెప్తారు.
అవును సార్.
కానీ పోస్టర్ మన పాంప్లెట్లు మనుషులు మనిషి మనిషికి ఇస్తుర్రా?
సార్ దీనిలో చూడండి సార్, దీనిలో
పాంప్లెట్స్ ఇది ఇస్తున్నాం సార్, ఇది ఇస్తున్నాం సార్.
మిమ్మల్ని అడుగుతుర్రా?
తప్పు ఉందా సార్? దీనిలో అవసరం ఉన్న వాళ్ళకి
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మీరు మీకు ర్యాలీ సార్ ఏమన్నాడు, మీరు సామరస్యంగా అనుకుంటా వర్రి, మీ ప్రార్థన మీరు చేసుకుంటా వర్రి అన్నాడు. కానీ మనిషి మనిషికి ఇచ్చుడు ఏమని అనలే కదా.
లేదు సార్, లేదు.
ఆగండి, నేను అడుగుతా.
విషయాన్ని అడుగుతున్నాం కొద్దిగా కొద్దిగా కొంచెం నువ్వు కొద్దిగా.
మీరు ఇప్పుడు మీరు సార్ పర్మిషన్ ఇచ్చిండు, సార్ పర్మిషన్ అంటున్నారు కదా. సార్ ఏమని చెప్పిండు, మీరు ర్యాలీగా వెళ్ళిపోండి, చేసుకుంటూ మీ ప్రార్థన మీరు చేసుకుంటూ వెళ్ళిపోరి అని అన్నాడు. కానీ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. Ellanthakunta మండల కేంద్రంలో సిద్దిపేట గ్రామానికి చెందిన కొంతమంది అన్యమత ప్రచారానికి వచ్చి ఇల్లంతకుంట మండల కేంద్రంలో దాదాపు 7:30 సమయంలో ఎలాంటి అనుమతులు లేకుండా స్థానిక అధికారులు కానీ లేకపోతే ఇతర అధికారుల అనుమతి లేకుండా ఇల్లంతకుంట మండల కేంద్రంలో హిందువుల యొక్క ఇంటి వద్దకు వెళ్ళి వారి దేవుణ్ణి నమ్ముకుంటే అనారోగ్యం ఉన్న వ్యక్తులందరూ కూడా ఆరోగ్యంగా అవుతారంటే తప్పుడు సమాచారం ఇస్తూ చనిపోయిన దేవుడు మళ్ళీ బయటకు వచ్చాడంటూ అసత్య ప్రచారాలు చేస్తూ బలవంతపు అన్యమత ప్రచారాలు చేస్తూ వారి తీసుకొచ్చినటువంటి కరపత్రాలను హిందువులకు ఇస్తూ ఏ హిందువులైతే తీసుకోవట్లేదో ఆ హిందువుల యొక్క ఇంటికి పెడుతూ అది ముఖ్యంగా ఎక్కడైతే హిందూ దేవతలు ఉన్నారో ఆ దేవుని యొక్క ఇంటికి చూసుకొని ఆ కరపత్రాలను పెట్టి బలవంత ప్రచారాలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇటు విషయపైన ఇల్లందకుంట మండల గ్రామ యువకులు, విద్యావేత్తలు మరియు ఇతర ప్రజలు ఇటు విషయంపైన స్పష్టత అడిగినందుకు వారు సంబంధం లేనటువంటి సమాచారం చెప్తూ స్థానిక ఎస్ఐ గారి యొక్క అనుమతి తీసుకున్నామని, వారి ఆదేశాల మేరకే మేము వారు ఇచ్చిన అనుమతి ప్రకారమే ఇల్లందకుంట మండల కేంద్రంలో మేము అన్యమత ప్రచారాలు చేస్తున్నామని తప్పుడు సంకేతాలు ఇచ్చి స్థానిక ఎస్ఐ గారి పైన తప్పుడు సంకేతాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దానిపైన కూడా మేము స్పష్టత కోరగా ఇల్లందకుంట స్థానిక పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వారు వారి తప్పును ఒప్పుకొని ఇలాంటి ముందు చర్యలో పాల్గొనమని వారు స్పష్టత ఇచ్చినప్పటికి కూడా వారిలో ఎలాంటి మార్పు కనిపించలేదు. మరియు అడిగిన గ్రామ ప్రజలపైన దాడికి ప్రయత్నం చేసే ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి వారిపైన చట్టమైన చర్యలు తీసుకొని హిందూ దేవతలను హేళన చేసి అన్యమత ప్రచారాలు చేస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఇల్లందకుంట గ్రామ యువత నుండి కోరుకుంటున్నాం.
ఇట్లా నేను ఈ జీసస్ గురించి ఏంటంటే జన్మదిన గురించి చెప్పాలి. అట్లా ప్రాణత్యాగం అవుతుంది, కాంప్రమైజ్ చేయద్దు, ఆబ్జెక్షన్ చేస్తారు కదా. ఏంటంటే అనంటే మా బర్త్డే జీసస్ జన్మదిన ఇట్లా జరుగుతుంది, క్రిస్మస్ శుభాకాంక్షలు అట్లా చెప్పుకోవచ్చు. కానీ ఆ ప్రాణత్యాగం లాంటివి అలాంటి మత మార్పిడికి సంబంధించింది అట్లాంటివి కాదు. ఓకే, ఫస్ట్ మీరు పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి. మీరు లేపుతాను ఈ రోజు అని చెప్పుకోవాలి. అది మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. చేసుకున్న తర్వాత మేము పర్మిషన్ ఇస్తేనే మీరు దాన్ని ఫాలో కావాలి. ఇక్కడ కాదు, ఎక్కడ పోయినా కూడా, ఏ ఊళ్ళో ప్రచారం చేయాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. ఆబ్జెక్షన్ చేస్తారు కదా పబ్లిక్ వాళ్ళు. ఎవరైనా కూడా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా మతానికి సంబంధించి ప్రచారం చేయాలంటే ముందుగా వాళ్ళు పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి. పలానా రోజు అని మన అప్లికేషన్ చేసుకొని పోలీసులు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు తమ ఫర్దర్గా ప్రాసెస్ మొదలుపెట్టుకోవాలి. కానీ ఒక వ్యక్తికి వ్యతిరేకంగా మరొక మతంలోకి మారాలని ప్రచారాలు చేయొద్దు. వారి మతానికి సంబంధించి ప్రచారం చేసుకోవాలి కానీ ఇతరులను బలవంతం లాంటివి చేయకూడదు. ఒకవేళ మళ్ళీ ఇలాంటివి రిపీట్ అయితే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలియదు.